నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం మార్చి ముప్పై ఒకటో తేదీ నుండి ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ వరకు శుక్రుడు మీనరాశిలో ఉచ్చస్థితిలో సంచరిస్తాడు. అంటే మీనరాశి శుక్రునికి ఉచ్చ ఉచ్చరాశి, అంటే చాలా బలంగా ఉంటాడు. దాదాపు ప్రతి రాశి వారికి ఏదో ఒక రకంగా మంచి శుభ ఫలితాలు ఇవ్వటానికి అనువుగా ఉంటాడు. సో ఈ శుక్రుని మీనరాశి సంచారం పన్నెండు రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఎవరు జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరు రెమెడీస్ చేసుకోవాలి, ఎవరికి యోగదాయకంగా ఉంటుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా మేషరాశి వారి విషయాన్ని తీసుకుంటే మేషరాశి వారికి రెండు ఏడు స్థానాల అధిపతి శుక్రుడు. అంటే కుటుంబ స్థానం, ధనము, బ్యాంక్ బ్యాలెన్స్కి సంబంధించిన విషయాలు, ఆ వాక్కుకు సంబంధించిన విషయాలు, వ్యాపారానికి సంబంధించిన విషయాలు, రిలేషన్షిప్స్, తర్వాత నూతన వివాహ సంబంధాలకు సంబంధించిన విషయాలు, ఇంకా ప్రయాణాలకు సంబంధించిన విషయాలు, విదేశీయానం కానీ లేకపోతే లాంగ్ జర్నీస్కి సంబంధించిన విషయాలు, ఇవన్నీ శుక్రుని చేతిలో ఉన్నాయి. శుక్రుడు పన్నెండవ స్థానంలో ఉచ్చస్థితిలోకి రావటం వల్ల విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. నూతన వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. తర్వాత విదేశీ వివాహ సంబంధాలు కోరుకునే వారికి విదేశీ వివాహ సంబంధాలు మంచిగా కలిసి వస్తాయి. అయితే భార్య లేదా భర్త రీత్యా కొద్దిగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత కుటుంబంలో కొద్దిగా రహస్య శత్రువులు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. మీ మాట తీరు వాళ్ళందరినీ ఆకట్టుకున్నప్పటికీ కొంతమంది నెగిటివ్గా తీసుకోవటం, దాంతో ప్రజా సంబంధాలు కొద్దిగా దెబ్బతింటానికి అవకాశం ఉంటుంది. తర్వాత భార్యాభర్తల మధ్య చాలా బంధం ఇనుమడిస్తుంది. ఇంకా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. విదేశాలతో వ్యాపారం చే చేయాలనుకునే వారికి విదేశాల్లో విద్య, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్మెంట్ బిజినెస్ వంటివి కానీ, లేదా ఇతరత్ర బిజినెస్లు విదేశాలతో చేయాలనుకున్న వారికి, విదేశాల నుంచి పెట్టుబడులు ఆకర్షించాలనుకునే వారికి చాలా మంచి సమయం. నెక్స్ట్ vrishabha rasi.
vrishabha rasi వారికి లగ్నాధిపతి ఆరవ స్థానాధిపతి శుక్రుడు ఇక్కడ పదకొండవ స్థానంలో ఉచ్చంలోకి రావటం వల్ల, రవితోనూ రాహుతోనూ కలవటం వల్ల విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. చాలా చాలా అంటే శుక్రుడు కూడా ఫాస్ట్గా మూవ్ అయ్యే గ్రహం, ఫాస్ట్గా ఫలితాలు ఇస్తాడు. సో vrishabha rasi వృషభ లగ్నం వారికి విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. నూతన స్నేహితులు ఏర్పడతారు, స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి, ఆరోగ్యం చాలా చాలా అనుకూలిస్తుంది. తర్వాత కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. వివాదాలు జగడాల్లో మీదే పైచేయి అవుతుంది. రుణాలు తీర్చివేస్తారు. విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. పంచమ స్థానాన్ని చూస్తుంటే వల్ల సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. తర్వాత పీఠాధిపతులతోనూ మఠాధిపతులతోనూ మంచి సంబంధాలు, సత్సంబంధాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాలు ఇచ్చా కానీ పర్సనల్ లైఫ్లో కానీ మీ మీరు ఏదైతే ప్లాన్ చేసుకున్నారో దానికి తగ్గట్టు మీ కోరికలన్నీ నెరవేరి చాలా మంచి అభివృద్ధి సాధిస్తారు. నెక్స్ట్ mithuna rasi. mithuna rasi వారికి పంచమాధిపతి పన్నెండవ స్థానాధిపతి శుక్రుడు, రాజయోగ కారకుడు మిథున రాశికే శుక్రుడు దశమ స్థానంలో వచ్చే రవితోనూ రాహుతోనూ కలవటం వల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. ముఖ్యంగా సినీ రంగంలో ఉన్నవారు, టీవీ రంగంలో ఉన్నవారికి, తర్వాత జర్నలిస్టులు, తర్వాత సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నవారికి, ఇట్లా ఉన్నవారందరికీ చాలా అద్భుతమైన అవకాశాలు, వృత్తిలో అభివృద్ధి, తర్వాత విశేషమైన పేరు ప్రఖ్యాతలు, ఒక మంచి నూతన ఉద్యోగం కానీ వ్యాపారం కానీ కాంట్రాక్ట్ కానీ లభిస్తుంది. అవార్డులు రివార్డులు అందుకుంటారు. చాలా ఫాస్ట్గా పికప్ అవుతుంది. అంటే నూతన ఉద్యోగం ప్రారంభించాలనుకున్న వారికి మంచి అవకాశాలు, అంటే ఒక మంచి డైరెక్షన్లో చాలా మంచి ఉద్యోగ ప్రాప్తి కానీ, లేకపోతే ఒక వృత్తి వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మంచి డైరెక్షన్లో వెళ్ళి చాలా వరకు సెటిల్ అవ్వటానికి, తర్వాత అభివృద్ధి సాధించడానికి మంచి సమయం, ధనప్రాప్తి కలుగుతుంది. సంతానరీత్యా మంచి శుభపరిణామాలు ఏర్పడతాయి. సంతానం బాగా సెటిల్ అవుతారు. అద్భుతమైన నిర్ణయాలు తీసుకుని చాలా మంచి ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ karkataka rasi. karkataka rasi వారికి మూడు పన్ ఇక్కడ నాలుగు పదకొండు స్థానాల అధిపతి శుక్రుడు అష్టమ స్థానం నుంచి బయటకు వచ్చి భాగ్యస్థానంలోకి రావటం వల్ల నిత్యం ధనప్రాప్తి ఉంటుంది. స్నేహితుల వల్ల విశేషమైన మేలు జరుగుతుంది. స్థిరాస్తుల రీత్యా చాలా మంచి అవకాశాలు, తర్వాత మంచి లాభాలు ఉంటాయి. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. బంధువుల తోడ్పాటు పెరుగుతుంది. తల్లితోనూ బంధువులతోనూ విభేదాలు అంతరిస్తాయి. వాహనం మంచి వాహనం కొంటారు. తర్వాత మీ ప్లానింగ్కి తగ్గట్టు గత కొంతకాలంగా ఏదైతే కోరికలు అనుకున్నో జరగట్లేదో ఇప్పుడు ఆకస్మికంగా మీరు అనుకున్న అనుకున్నట్టు జరగటం ప్రారంభిస్తాయి. విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. తర్వాత తల్లి తల్లి యొక్క ఆశీర్వాదం, బంధువుల యొక్క ఆశీర్వాదం ఉంటుంది. విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి, విదేశాల్లో విద్య, ఉద్యోగం, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ బిజినెస్ వంటివి చేయాలనుకున్న వారికి చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. చాలా విశేషమైన శుభ సంచారం. సో దీన్ని కరెక్ట్గా ఉపయోగించుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ simha rasi.
simha rasi వారికి మూడు పది స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ అష్టమ స్థానంలోకి వచ్చి రవితోనూ రాహుతోనూ సంచరించడం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. సోదరి సోదరుతో ఆకస్మికంగా విభేదాలు, ఇరుగు పొరుగు వారితో కానీ లేకపోతే ఇంకా తోటి సహోద్యోగులతో కొద్దిగా విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా మీకు కొంత నీరస నీరసం, నిస్సత్తువ ఆవహించటం, ధైర్యం తగ్గటం, తర్వాత వ్యవహార శైలిలో తేడా రావటం వల్ల వ్యవహారాల్లో కొద్దిగా అవరోధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. తర్వాత ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. వృత్తి సడన్గా మార్చాల్సిన అవసరం ఏర్పడుతుంది. కొంతమందికి ఉద్యోగం పోవటం కానీ లేదా ఉద్యోగరీత్యా సస్పెన్షన్కి గురవటం కానీ జరుగుతుంది. తర్వాత ఆరోగ్యరీత్యా కొద్దిగా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రవికి శని శుక్రునికి పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఆదిత్యహృదయ పారాయణం, తర్వాత లక్ష్మీదేవి ఆరాధన వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. నెక్స్ట్ kanya rasi. kanya rasi వారికి ఇక్కడ రెండు తొమ్మిది స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ సప్తమ సప్తమ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. దైవబలం విశేషంగా ఉండి లక్క విశేషంగా కలిసి వస్తుంది. విదేశీ వ్యవహారాలన్నీ కలిసి వస్తాయి. విదేశాల్లో విద్య, ఉద్యోగం, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్, ఉన్నత చదువులు ఇవన్నీ చాలా వరకు కలిసి వస్తాయి. వీసా, గ్రీన్ కార్డు వంటివి కలిసి వస్తాయి. మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. తర్వాత కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. విశేషమైన ధనప్రాప్తి, ఎక్కువ సేవ్ చేయగలుగుతారు. మంచి మంచి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. దాని ద్వారా చాలా మంచి లాభాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య బంధం ఇనుమడిస్తుంది. నూతన వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. విశేషమైన ధనప్రాప్తి, తర్వాత లక్క కలిసి రావటం వల్ల ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ విజయం సాధిస్తారు. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి ఇక్కడ లగ్నాధిపతి అష్టమాధిపతి శుక్రుడు ఆరవ స్థానంలోకి రావటం వల్ల విపరీత రాజయోగం ఇస్తాడు. ఉచ్చంలోకి రావటం వల్ల జీవితంలో ఆకస్మికంగా ఎదగటానికి చాలా చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. తర్వాత అష్టమాధిపతి ఆరవ స్థానంలోకి వచ్చినందువల్ల, అంటే ఇక్కడ ఎవరితే ఎవరైనా సస్పెన్షన్కి గురవటం వల్ల కానీ, ఎవరైనా ఆకస్మికంగా రిటైర్మెంట్ తీసుకోవటం వల్ల కానీ, లేదా ఎవరైనా చనిపోవటం వల్ల కానీ మీకు ఒక అద్భుతమైన అవకాశం కలిసి వచ్చి ధనలాభం, తర్వాత పదవీ లాభం కలుగుతుంది. ఇంకా డాక్టర్లు, తర్వాత ట్యాక్స్ కన్సల్టెంట్స్, పోలీస్ శాఖలో ఉన్నవారికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విశేషమైన ధనలాభం, తర్వాత ఆరోగ్యరీత్యా మంచి లాభం ఉంటుంది. నెక్స్ట్ vrischika rasi.
vrischika rasi వారికి ఏడు పన్నెండు స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ పంచమ స్థానంలో ఉచ్చంలోకి రావటం వల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. నూతన వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. భార్యాభర్తల మధ్య బంధం ఇనుమడిస్తుంది. నూతన వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటారు. తర్వాత విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయాలు, విదేశాన విషయాలు మంచి చాలా వరకు అనుకూలపడతాయి. ప్రజా సంబంధాలు వృద్ధి చెందుతాయి. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశం కలిసి వస్తుంది. పదకొండవ స్థానాన్ని చూస్తుండటం వల్ల జ్యేష్ఠ సోదరి సోదరులతోనూ చాలా జ్యేష్ఠ సోదరి మనతో ఎక్కువ మంచి వారి వల్ల మీకు చాలా విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. చాలా అభివృద్ధి సాధిస్తారు. గతంలో విడిపోయిన వారు భార్యాభర్తలు తిరిగి కలుసుకోవటానికి చాలా మంచి సమయం. ధనప్రాప్తి ఉంటుంది. తర్వాత వృత్తి ఉద్యోగాలు ఇచ్చా కానీ పర్సనల్ లైఫ్లో కానీ చాలా మంచి శుభపరిణామాలు ఏర్పడతాయి. నెక్స్ట్ ధనురాశి. ధనురాశి వారికి ఆరు పదకొండు స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ చతుర్థ స్థానంలో ఉచ్చంలోకి రావటం వల్ల గత కొంతకాలంగా మీరు ఏదైతే ఒక మంచి వాహనం కొనాలని ఆలోచిస్తున్నారో మంచి వాహనం కొంటారు. స్థిరాస్తుల రీత్యా బంధువుల రీత్యా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. స్నేహితుల వల్ల మంచి అవకాశాలు, కుటుంబం అంటే ఇక్కడ స్నేహితుల ప్రోద్బలం వల్ల ఒక మంచి స్థిరాస్తి తీసుకోవటం, వాహనం తీసుకోవటం, తర్వాత మంచి సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మానసిక స్థితి అద్భుతంగా ఉండటం, పంచమ స్థితి పంచమాధిపతి కూడా బాగుండటం వల్ల చాలా మంచి నిర్ణయాలు తీసుకుని సంతోషకరమైన పరిస్థితుల్లో మంచి నిర్ణయాలు తీసుకుని విశేషమైన అభివృద్ధి సాధిస్తారు. గృహ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వైద్య విద్యకు సంబంధించిన విషయాలు, వైద్య వైద్య వృత్తికి సంబంధించిన విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అంటే ఇక్కడ మెడిసిన్ సీట్ సంపాదించడానికి కానీ, లేకపోతే వై వైద్యులు కొద్దిగా నూతనంగా ప్రారంభించే క్లినిక్లు కానీ, లేకపోతే వైద్య వృత్తిలో ఉన్న వారికి చాలా అద్భుతమైన అవకాశాలు, ప్రాక్టీస్ చాలా బాగుంటుంది. ఇంకా ఒక మంచి రుణం తీసుకుని స్థిరాస్తి అభివృద్ధి చేయాలన్న మీ కోరిక నెరవేరుతుంది. మీ వ్యా ఉపన్యాసాలకి తర్వాత మీ వ్యాసాలకి అందరూ ఆకర్షితులవుతారు. చాలా విశేషమైన అభివృద్ధి సాధిస్తారు. దశమ స్థానాన్ని కూడా ఇక్కడ శుక్రుడు చూస్తుండటం వల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మంచి అవకాశాలు, తర్వాత వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. నెక్స్ట్ makara rasi. makara rasi వారికి ఐదు పది స్థానాల అధిపతి రాజయోగకారకుడు శుక్రుడు ఇక్కడ మూడవ స్థానంలోకి రావటం వల్ల విశేషం అంటే కమ్యూనికేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. సంతానానికి మంచి శుభపరిణామాలు ఏర్పడతాయి. మీ ప్లానింగ్కి తగ్గట్టు ప్రతి ఒక్క కార్యక్రమం మీకు అద్భుతంగా నెరవేరుతుంది. అంటే ఒక మాయ చేసినట్టు అందరినీ ఒక మాయ చేసినట్టుగా చేసి, అంటే ప్రతి వ్యవహారాన్ని ఒక మాయ చేసినట్టుగా చేసి మంచి ఫలితాలు సాధిస్తారు. తర్వాత శత్రుజయం కలుగుతుంది, విశేషమైన ధనలాభం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాలు ఇచ్చే ఒక స్పెషల్ స్టేటస్ ఏర్పడుతుంది. నూతన వృత్తి వ్యాపారాలు ప్రారంభిస్తారు. అనేక రకాలుగా మీకు విశేషంగా కలిసి వస్తుంది. నెక్స్ట్ kumbha rasi.
కుంభరాశి వారికి రాజయోగ కారకుడు అంటే నాలుగు తొమ్మిది స్థానాల అధిపతి శుక్రుడు రెండవ స్థానంలో ఉచ్చంలోకి రావటం వల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. అద్భుతమైన దైవబలం వల్ల చాలా విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో ఐకమత్యం ఏర్పడుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. తర్వాత తల్లి యొక్క ఆస్తి కలిసి రావటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. మీ మాట తీరు వల్ల ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీ అందరినీ ఆకట్టుకుని చాలా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. విశేషమైన ధనప్రాప్తి, కుటుంబంలో మీ మాటకి తిరుగుండకుండా పోతుంది. తర్వాత ఐకమత్యం వల్ల, సంతోషకరమైన మానసిక స్థితి వల్ల, దైవబలం విశేషంగా అనుకూలంగా ఉండటం వల్ల చాలా చాలా మంచి అవకాశాలు జీవితంలో సాధిస్తారు. దీన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ meena rasi. meena rasi వారికి ఇక్కడ మూడు ఎనిమిది స్థానాల అధిపతి శుక్రుడు లగ్నంలో ఉచ్చంలోకి రావటం వల్ల, బేసిక్గా పాప అయినప్పటికీ లగ్నంలో ఉచ్చస్థితిలో ఉండటం వల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. చాలా విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. తర్వాత సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. శత్రుజయం కలుగుతుంది. ఇంకా భార్యాభర్తల మధ్య బంధం ఇనుమడిస్తుంది. నూతన వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. చాలా అంటే ఇక్కడ అయితే కొద్దిగా ఆరో స్థానాధిపతి అయిన రవి, తర్వాత ఎనిమిదవ స్థానాధిపతి అయిన శుక్రుడు లగ్నంలోకి రావటం వల్ల ఆరోగ్య విషయంలో చాలా చాలా ఆచితూచి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. శత్రువులు శత్రువులను తక్కువ అంచనా వేయకుండా కొద్దిగా తగుపాటు తగిన జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అనారోగ్యం పాలయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.